అక్కడ అటే వీక్తాడు కష్టమైన.
అవి వాళ్ళ బామ్మర్దులు నడుచుకోవాలి కదా మరి.
వాళ్ళ బామ్మ రోడ్ సప్పటోడు అంటే కష్టమైన సప్పటోడు. ఇప్పుడు ఇక అంటే ఉన్నది కరుచుకునేది ఇక.
అంతేనా?
సార్, మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
అలా పడ్డదిరా సీదా.
ఏ కొద్దిగా గిట్ల గిట్ల,
అన్న ఒకసారి గుమ్మరి ఒక దాంట్లో మిర్చి, ఒక దాంట్లో అవి.
ఎందుకంటే వీడియోలో వాడాలి నాకు మెయిన్.
యూట్యూబ్లో పెడతావా?
యూట్యూబ్లో పెడితే నాకు పైసలు వస్తాయి కాదురా.
ఎంత? వంద రూపాయల చికెన్కి ఇప్పుడు నువ్వు రెండు ముప్పై వేలు నలభై వేలు దెంగుదామని అయితే.
ఏం పని చేయడు, గట్టినే నిలబడతాడు.
నేను ఓన్లీ కలబెడుతున్నా, మీరు ఆడుతున్నారు అంతే.
ఏవో ఆయన అదే పని.
ఏ మరి తెల
గి మళ్ళీ ఎందుకు కట్టిర్రు గివి కమ్ముట్లున్నా?
మంచి ఇట్లా అన్నీ బెటర్. నీ ఇంటికాడ నీ ఇంటికాడ
గంజు తెచ్చే కన్నా తెచ్చిర్రా అంటే కుమారు మీదే అంటే మా అటుకు మీద ఉన్నాయి అంటాడు, వీడిదే అంటే
కానీ ఇంత చూపెడుతున్నా కదా మీరు.
అంటే ఉన్నదో
మూత లేదంటాడు, లచ్చిగాదే అంటే లచ్చిగాడు ఏమన్నారు నువ్వు
గంటలే అంటాడు.
కాదా?
మీదేనా అది?
మరి వాళ్ళది
ఆఖరి లచ్చిగాడు తెచ్చిండు.
కాదు, ఇలా మొత్తం అన్నం ఉంది రెండా అన్నం ఉంది అన్నాడు దేనికన్నాడు అన్నమా?
ఓ పేగులే కట్టుకొస్తే అయిపోవుగా.
చల్లాను
మరి అది ఎవరు తినరు ఇప్పుడు కూడా, పారేసుడే.
ఎందుకు తినరు?
అన్న అప్పుడు అంటూ అయిపోగా
శేఖర తినవారా?
కాదే మేము ఇంట్లోనే అనుకుంటాం కదా.
అంటాడు.
కచ్మాయి ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇటుకిడతాడట. ఖాళీ అవుతుంది, ఉడుకుడుకుంటది మీద.
రెండు అయితే
మూడే అవుతుందా టైం?
సల్లారి వరకు వస్తాడు.
ఇది చల్లనా కాదు, మంచి ఉడుకుని ఉంటుంది.
కాదు, గింత పెద్ద కట్టె పెట్టిర్రా బస్తా
అడగా వాడు చేసినప్పుడు వాడే ఉండాలి.
నేను కడబెడుతున్నా, అన్ని మీరే ఎత్తుర్రు.
నీ గందుకే నీకు ఒక్కరికే చెప్తున్నా.
కలబెట్టిన కానీ ఉంటుంది కూర.
అంతేనా?
ఇవి పట్టుకో
ఇది కాలుతుంది,
కొచ్చుల పని చేద్దంటే ఒక్కరు అన్నాడు.
పో. ఏ నర్రా నువ్వు అటు అది పట్టుకోపో.
ఎక్కడన్నా పెట్టు
ఆ కింద పెట్టకు, దానిలో కింద రౌతాంలో పడ్డా అనుకో
లేకపోతే లేకపోతే కలిపెట్టాడు.
కదే
కట్టరాం కట్టరాం అంటాం. వీడు హలీం చేస్తాడు దాన్ని
అదే బాగా కలబెట్టినా కానీ
అయితే అది లాస్ట్ వరకు గట్లా అనొద్దురా.
బాగా గలబెట్టకు.
మొత్తం అది తునకలు తునకలు అవుతుంది.
జుట్టు కూడా అయితే దాన్ని పోయాను రెండు కిలోలకు మూడు కిలోలకు నీళ్ళు పోయానా
కుమార్ పెట్టు.
నీళ్ళు
అంటే సెల్లాలి ఇప్పుడు ఎక్క వరకు ఇది ఉడికి చల్లారి అది అవుతుంది. ఊకే కాలబెడతాను మరి. అది
అది చికెన్ లెక్క ఉంటుందా మరి ఎట్లుంటది? హలీం రంజాన్ స్పెషల్. హలీం రంజాన్ స్పెషలా? అసలు అసలు హలీమే చేస్తే అయిపో అన్న. చెప్పని చేసినా ఇంకో రెండు కిలోలు చికెన్ వేసుకొని తెచ్చి గేదెలు ఎలాంటున్నది
చేయకుండా వాయతి.
కోటరిచ్చి తాగు అంటే ఎట్లా తాగుతావు నువ్వు?
చేతి రోజుకొని
నువ్వు వాళ్ళకి పైసలు కొట్టినావా?
అలా పెట్టు.
ఇప్పుడు మనం తెలంగాణ తెచ్చుకున్న బిల్లు వేసుకున్నాం, నువ్వు కరెక్ట్ చెప్పురా.
మీరు ఏదంటారు? మీరు తెల్లవాళ్ళు చెప్పకపోతే బీర్లు వేసుకుందాం.
కాదు నిజం చెప్పు.
చెప్పినా మేము.
బీర్లు అంతే బీదర్లో
రా.
బీరు బీరు బీరు
బీర్ అని చెప్పు. ఇప్పుడు తెలంగాణ ఏమవుతుంది రా? తెలంగాణ గీత మన పోతే కాక పోతా అన్నాడు.
ఉదయం కాక మంచిగానే ఉంటాయి అయితే.
వేరే ఏం తాగరు,
అది ఈయన షుగర్ పేషెంట్లు తాగుతారు.
అది ఎందుకు మొత్తం అది తాగుతారు.
రాయడన్న ఏంటి నాలుగు గ్లాసులు గుద్దిండట, ఎల్లెలకలు అన్నాడట.
ఏ మరి పోటీలో ఏదో ఒకటి
అయ్యో
ఓ తిడుతుంది, మీరు పోసిర్రు ఎల్లెలకలు అన్నాడు, లేపినా లేస్తలేడు అంటుంది.
పన్నడా నువ్వు తాగవు.
స్ప్రైట్ అయితే మంచిగా ఉంటుంది వాళ్ళకు.
నాకు మైనారిటీ కాక కూల్ వాటర్ తీసుకుంటా.
థమ్స్అప్ తాగద్దు, థమ్స్అప్
స్ప్రైట్ అయితేనే మంచిగా ఉంటుంది. వేరే పాపం వాడు
అదే పొత్తులా వానికి ఒక మేము
ఇక మంచిగుందా?
నా స్ప్రైట్ తాగుతావా?
అవి వాళ్ళిద్దరిది పలిపి తెచ్చుకుంటారు వాళ్ళిద్దరు,
మేము మేము తాగమా? మేము ఏంటి మజా బాటిల్ తెద్దామా?
పలిపి తెచ్చుకోరు ఇక.
మాది ఏదో వంద రూపాయల డబ్బా.
అప్పుడే ఉన్నాయి.
నేను అప్పుడే ఫోన్ చేయమన్నా, మూడు గంటలకే ఫోన్ చేయమన్నా.
ఏంటి గౌన్లో ఎన్ని నెంబర్లు ఉన్నాయి చూడు. గౌడ్ సార్ పోలిగంటి, రాజు కాట్నపల్లి, దేవగౌడు కాట్నపల్లి, ఎస్పి
ఫోన్ చేసి చెప్పు మనిషికో బీరో ఇదే అయితే నేను అప్పుడే
అరే
గౌడు.
అన్నా.
మీరు అప్పుడు ఏం చెప్పలేదు కరెక్ట్.
ఆ, రోజు పోయినాం, మా రోజుకు వెయ్యి వచ్చినాయి, మనిషికి వెయ్యి వచ్చినాయి, దావత్ వేసుకుంటున్నాం.
దంజన లక్ష
నువ్వు వినయన
ఇప్పుడు నాలుగు వేలు అది పోతుంది, తొంభై ఆరు వేలు ఉన్నాయి ఇంకా పంచుకోవాలి.
ఉమ్, ఆ. ఇంకా తొంభై ఆరు వేలు ఉన్నాయి.
రోజు నాలుగు వేలుగా
ఒక ఇరవై ఇరవై గొర్రెలు కొందామని చూస్తున్నాం, అమ్ముతావా మరి? ఇరవై గొర్రెలు కొందామని చూస్తున్నాం, పైసలు మిగిలినాయి.
రెండు వేలకు ఒకటి
గొర్రెలు కొందామని చూస్తున్నాం, ఇరవై వేలు మిగిలినాయి, కొందామని చూస్తున్నాం,
అమ్ముతావా?
అమ్ముతావా నువ్వు? రెండు వేలకు గొర్రె పదిహేను వేలా?
పొలంలో పడ్డాయి, పొలంలో పడ్డాయి.
మంద మంద అమ్ముతావు అంటున్నావు ఏంది?
మందంతో నీకే ఇక.
మందకు పదిహేను వేలు అట.
మందకు పదిహేను వేలా?
ఒక గొర్రె పిల్లని కోసిన అయిపోను.
అట్లయితే ఇంకా.
అట్లా రే నీ
నువ్వు లేపురా ఓ కుడిది కూడా, నువ్వు ఎందుకు కొడుతున్నావురా?
నువ్వు ఒరుతానే లేపుతలేడు. మళ్ళీ వస్తున్నారు అయ్యా,
ఎప్పుడు
ఇప్పుడు వస్తున్నారు ఇళ్ళకెళ్ళి.
పోసుకుండు, నీదే కుడిది అయితలేదు.
నువ్వు ఇక మళ్ళీ మమ్మల్ని ఒరుడే ఎక్కువ ఉన్నది.
ఒరుడే సన్నీ
ఆగో తెంపటారు తెంపుతాడు.
కోసు వేరే తంపుడు వేరేనారా?
తాగటోడు తాగుతాడు.
ఫస్ట్ రోజులో పుట్ట కడుకోతారు, దాని తెల్ల ఒకరు ప్రొద్దున గావు
అవు
మెల్ల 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 తాత్పరంగా.
పిల్ల మారుతారు.
శుక్రవారం పుట్టకాడికి పోతారు,
రెండో తారీఖు ఎప్పుడైతే రజీ?
శుక్రవారం శుక్రవారం రా.
రెండో తారీఖు నీ కూత మంచిగా ఉందారా?
ఒకటో తారీఖు శుక్రవారం రా.
ఏం చూస్తున్నావురా నువ్వు? హైదరాబాద్ మంది గవే చూస్తున్నారా బొమ్మలు?
రెండు తారీఖు శనివారం కదా.
కాదు మంగళవారం రా,
రెండో తారీఖు ఏమవుతుంది?
మంగళవారం.
మంగళవారం అంట. రెండో తారీఖు స్టార్ట్ అవుతుంది మరి.
బుధవారం మాది ఎప్పుడు పోతారు?
ఒక రెండో తారీఖు
నంద కడకండి రా.
ఏ జోకద్దు
అరే మంగళవారం
రెండో తారీఖు పొద్దుకి
అంతది
శేఖర్, మంగ మంగళవారం నైట్ బొట్లు పెట్టుకొని నందకాడికే పోతారా?
జోకద్దు. ఎప్పుడు?
నైట్ కాదు.
బుధవారం ఏంటంటే బుధవారం ఏంటిది పట్నం, బుధవారం పట్నం నైట్ కోసుకొని తాగి తిని
మీద పట్నం అందా?
బుధవారం ఆడుకోతారేమో కదా.
బీరాపట్నాలా?
మీద పట్నం అందా? అని తెలుసు.
పట్నం
బీరాపట్నాలా?
ఏ మీరేమంటారు అనుకుంటున్నావా నువ్వు?
ఎల్లమ్మ పట్టు
ఎల్లమ్మ పట్టాలి.
బుధ ఎల్లమ్మ పట్నాలేరా,
ఎల్లమ్మ పట్నాలు
వస్తుందిరా నవ్వుతే గిరి గిరి వస్తుంది.
ఎల్లమ్మ పట్నాలే. బుధవారం అయిపోతే గురువారం లేచేవారికి ఎవడు ఉన్నాడు?
ఏడా నవ్వుతే ఇది వస్తుంది.
ఎవలి
ఎవరన్నాడు?
బుధవారం
ఏ గురువారం కోసుకొని తింటారు.
నీ వాళ్ళకే మాట్లాడతాడు.
ఏ కొల్లికాడ కోసుకొని తింటరా?
శుక్రవారం మళ్ళీ
శుక్రవారం మళ్ళీ పుస్తకాలు
వద్దా?
కొల్లే వస్తుంది తింటారు కానీ
ఏ మందు పడవచ్చిర్రు అనుకో, ఎక్కడన్నా పదనైంది అనుకో నీ పాపం చెప్తా.
చికెన్ ఎగ్ రైస్ ఇవ్వాలి.
అన్ని వచ్చి మరి ముంగడ పెట్టుకో, అద్దదు ముంగడ పెట్టుకోవాలి
ముంగట పెట్టుకోరా. ఎవడన్నా పోతుండ మీకు మందు?
అంతే, ముంగట్టే ఉండాలి.
ఆడదాని చోటు ముందర పెట్టుకుందావు.
మొత్తం
పోయిన పది మందికి జూబ్లేస్తారు.
జూబ్లీలు వాళ్ళందరూ నిలబడి మీరే కనబడాలి.
అట్లా
ఆడ చూసినా కూడా కనబడరాళ్ళు.
అరే మంది లేరు
నిజమే.
మీదికెళ్ళి పట్టుకుపోయాం ట్రాక్టర్లా.
నిజంగా. గురువారం రావాలి శేఖర్గా మా ఇంటికి.
ఓకే
అంటే బోల్ అన్నమాట.
గుర గోదావరి
బోల్దాముకోరా సాయంత్రం.
సాయంత్రం అనుకో
అలా కిల్లు అరే కాదు, అవును తొంటల పట్టణం ఎంతమంది వస్తారా?
కోటి కోటి
లక్షల మంది,
ఆగు వాడు చెప్తాడు.
కోటి
కోట్ల మంది ఎందుకు వస్తారు? లక్ష
మూడు కోట్లు వస్తారు.
లక్ష రారు. ఎంత ఇక్కడ ఇది చూసుకోవా నువ్వు?
యాభై
బాసింగాలు బాసింగాలు మొత్తం ఎంత నాకు తెలియదు, అందరూ
మొత్తం రా,
ఐదు వందలు ఏమో నాటయ్య.
తెలియదు.
మొత్తం ఎంతమంది వస్తారు మొత్తం?
తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది
నాలుగు వందలు ఐదు వందలు
బాసింగాలు
ఎంత?
అనమాట తిరుమల. నాలుగు వందలు ఐదు వందలు.
ఐదు వందల చిల్లర ఉంటారు.
గన్నే ఉంటాయి. ఐదు వందలేనారా?
ఇప్పుడు తక్కువనే అన్నాడు ఆడు. కొంతమంది వెళ్ళిపోయారట,
వాడు లక్ష కోట్లు అన్నాడు.
నువ్వు లక్ష కొట్టాను కన్నా
మరి
కొంతమంది వెళ్ళిపోయారట.
ఇంతమంది కోట్లు వస్తారు మంది అంటే కదరా.
లే ఉండరు.
చూడడానికి వచ్చేటోళ్ళు అన్నాడు వాడు.
ఎంతమంది వస్తారు?
ఏంటా
అందరూ అవుతారు.
చుట్టాలు చుట్టాలు
ఇవాళ చిన్నమ్మ కాదు, చిన్నమ్మలు పెద్దమ్మలు మా వాళ్ళు వీళ్ళు ఉన్నారా?
గాలి కాదు నేను అనేది, మొత్తం ఎంతమంది వస్తారు రా అంటున్నా. చిన్నమ్మలు పెద్దమ్మలు అని చెప్తున్నారు మీరు.
మొత్తం ఎంతమంది వస్తారు మీ మీ తొంటల పట్టణాలకు?
కోటి
ఎవరు వచ్చినా రాకుండా బాసింగం కట్టాల్సిందే, నాకు కట్టాల్సిందే మరి.
నువ్వు కట్టుకుంటావా ఎవరైనా?
లగ్నాలు ఇంకా
వచ్చిన కూడా మనకి
నువ్వు కట్టుకుంటావా అంటున్నా.
వానికి పెళ్ళై వానికి పెళ్ళయిందా?
పెళ్ళైనా ఇంకా
మిల్లు కట్టుకుంటారు. బాసింగ వాళ్ళు బాసింగం
మల్లన్న కట్టరా?
మళ్ళీ కట్టుడే ఆగో
ఎలా మాకు కూడా కడతారు.
ఎల్లమ్మకు బాచింగ్ ఎందుకు కడతారు?
ఎవరో రెండింటికి కడతారు. నీకు తెలుస్తలేదే.
కట్టుడే
ఎలా బాసింగం ఎందుకు కడతారా? అని తెలుసు, నీకు తెలుస్తలేదు.
బాసి కులం.
నీ గుద్ద పాదాలు ఇస్తారు బాడుకో. ఆడోళ్ళకి పాదాలు ఇస్తారు, మొగలకు బాచింగ్ కడతారా?
రైట్ నిజంగానే
అరే కరెక్ట్ రా గుద్దు.
ఏంటి
వెళ్ళమల రైట్.
ఎల్లమ్మల
ఇంకా పాదాల ఇంటికాడ మా ఇక్కడ వాళ్ళు ఈయన
పాదాలు ఇస్తారు?
అంటే ఎట్లుంటాయి పాదాలు అనేటి?
ఉంటాయి.
ఏ సొరకాయ ఇత్తులు లెక్క ఉంటాయి.
అదే అవి ఇప్పటికి ఉంటాయి, ఇంటికానే ఉంటాయి. ఇక్కడ వాళ్ళకు ఉండేగా బయట.
మీ తమ్ముడు కోసినావు రేపు
తమ్ముని కోస్తావురా నీ ఇజ్జత్ తీరా.
ఏంటిది
తమ్ముడు కొట్టావురా, సిగ్గున్నారు నీకేమైనా?
బాగా ఉన్నారా?
నీకు ఎక్కువైతే రేపు మీ తమ్మునికి ఇస్తావారాను.
ఎక్కువ అయితే నువ్వు నీకు తమ్ముడు తిట్టావురా.
ఏంటిది ఎక్కువ అవుతారా?
ఆడు చూడు వేసినట్టు తాగిందానే పెట్టిండు మళ్ళీ డబ్బు రేక మందు
అది కాదురా, రేపు ఎక్కువైతే మీ తమ్మునికి ఇస్తావా అని అడగవా?
అది అంతే.
ఏంటి రేపు
రేపే రేపే
కాదు అన్నం గిట్లా
అన్నమా
మంచి అంటాడు.
వారా అగా
వారే మిసాలు చెప్తాడు.
తినపడే
గిట్లాను
తింప ముందుకు తింపా అంటున్నారు.
గిట్లానే ఏం కాదురా, గిట్లాను ఇట్లాను
ఈ తనాలు చింపు.
కూడా పెళ్లికి మరి బాలా మిసాలు
ఇట్లా అంటారా మెల్లగాను.
లేచినా తింపుతాం మెల్లగా
ఏంటిది లేచినాక?
లాస్ట్ మూమెంట్లో. అయ్యో ఎందుకు చెప్పడుతుంది అంత అయిపోయినాక.
ఏం లేచినా
సన్యన్ పోయి సన్యన్ పోయి
ఎవరు సాతగాని కొడుకు శేఖర్ గా? ఎవరు సాతగాని కొడుకు ఎవడు?
ఆ డైరెక్ట్ ఎక్కిందారు అని అంటే ఏమి ఇద్దరం కలిసి దాయిలో గుట్టె దాయి అంటున్నాడు.
ఓ నేను అనలే. ఇప్పుడు సాతగాని కొడుకు ఎవడు?
ఏమని తాతగారి కొడుకు
అడిగింది దాన్ని.
ఎక్కిందారా అడిగిండు. మేము ఇద్దరం కలిసి దాయిలో ఏమి ఎక్కుతుందా అంటాడు.
సాతగాని కొడుకు జీ శేఖర్ కొడంగల్ సాతగాని కొడుకు ఎవడో చెప్తుండు.
ఇద్దరం కలిసి అడిగాక
చెప్పు.
కులమా శరీరార్థి లేస్తున్నా.
లే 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 పెద్ద
లే.
ఓ బాయ్.
పోతుండు పోతుండు ఇంటికి. సాతగాని కొడుకులు అంటారు ఇంటికి పోతే.